ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయస్వ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యై గురుపుణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మోగిలిచెర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం శాం జాం ఐం ఓం శ్రాం దోం త్రం జ్ఞనం ఓం నమ శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీ మేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఎట్లును తీంపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తీయింపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తెయింపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తెయింపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తెయింపగలుగుదు, నిన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తెయింపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీ లీలల శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎదుటనెక్కడెక్కడ చూచినా అక్కడక్కడ అడుగకనే కనిపించే శంకు చక్ర కటి వరద హస్త శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎదుటనెక్కడెక్కడ చూచినా అక్కడక్కడ అడుగ కన్నే కనిపించే శంకు చక్ర కటి వరద హస్త శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తీయింపగలుగుదు, ఎన్నెన్ని తీరుల సన్ను తింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర. ఎదుటే నిలచి ఏమి ఎరుగక గాని కజేసి ఏమి ఎరగనట్లు పలువేంతల చేసేటి పద్మనాభ పంకజనయన పద్మావతి ప్రియ వల్లభ శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎదుటే నిలచి ఏమి ఎరుక ఏమి ఎరుకగాని కసేసి ఏమి ఎరగనట్లు పలు వింతలా చేసేటి పద్మనాభ పంకజనయన పద్మావతి ప్రియ వల్లభ శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తేయింపగలుగుదు ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎక్కి చేరి నిలచి ఏడు కొండల మీద ఎలుగెత్తి గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర అని పిలువగానే ఉరుకుల పరుగుల వచ్చి గాచి రక్షించే కరిరాజ వరద ప్రహ్లాద రక్షక కనక మహాలక్ష్మి కూడా శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎక్కి చేరి నిలచి ఏడు కొండల మీద ఎలుగెత్తి గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర అని పిలువగానే ఉరుకుల పరుగుల వచ్చి గాచి రక్షించే కరిరాజ వరద ప్రహ్లాద రక్షక కనక మహాలక్ష్మి కూడా శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తేయింపగలుగుదు ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తేయింపగలుగుదు ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తీయింపగలుగుదు ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. ఎట్లును తీయింపగలుగుదు ఎన్నెన్ని తీరుల సన్నుతింపగలుగుదు నీలీలల శ్రీ వెంకటేశ్వర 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 శ్రీ వెంకటేశ్వర.